Backstage Pass, Institute of Gaming. For more details, contact 709396596 5.
వేషాలు వేస్తున్నావా?
ఇంకేం వేద వేషాలు వేస్తాడులేండి, బుద్ధిగా కామెడీ వేషాలు వేసుకుంటున్నాడు.
మాస్టారు, ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలు, మీరు సైలెంట్ అయిపోండి.
రండి.
మాస్టారు, మీరు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా, మరి ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళని, ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళని ఎలా మేనేజ్ చేస్తున్నారో కొంచెం డీటెయిల్స్ చెప్తారా?
ఏ మాస్టారు, అయ్యా
మనకెందుకురా?
క్యారెక్టర్ మనకు దగ్గరగా ఉంది కదండి, వీడి సీరియల్లో సీన్లు మనకు పనికొస్తాయేమోనని.
ఏడు సేవలే పద.
మీరు వెళ్ళండి, నేను సామాన్లు తీసుకుని వస్తాను. ఏమండి, కొంచెం కేర్ఫుల్ గా మేనేజ్ చేయండి సుమా.
ఏమండి రారే?
వస్తున్నా. ఏ floor?
Third floor.
Third flora?
అవును. ఏ
ఏం లేదు, హైటెక్ అని.
ఏం పర్వాలేదు రండి.
స్వామి శరణమయ్యప్ప.
రండి. అదేంటి అలా జంప్ చేశారు?
కొత్త ఫ్లాట్ కదా, వెరైటీగా బాగుంటుందని.
రండి. ఎలా ఉంది?
ఛీ ఛీ ఛీ, చాలా చండాలంగా ఉంది. వేరే ఫ్లాట్ చూసుకుందాం.
మీకు అసలు టేస్టే లేదంటండి. ఇంత చక్కటి వ్యూ ఉంటే బాగాలేదా? నాకు బ్రహ్మాండంగా నచ్చింది. పైగా వాస్తు కూడా చాలా బాగుందట.
అది కాదు,
మాట్లాడకుండా సామాన్లు తీసుకురండి.
అలాగే. చచ్చాంరా బాబు.
డాడీ వచ్చారా?
ఒరే నువ్వు లోపలికి వెళ్ళు, నేను వస్తాగా.
అదేమిటండి అక్కడే ఆగిపోయారు? అవును, ఈ సామాన్లన్నీ ఏమిటండి? ఇవన్నీ మనకున్నాయి కదా, మళ్ళీ ఎందుకు తెచ్చారు?
ఏమండి ఏమిటండి సామాన్లు తీసుకురారే?
ఆవిడెవరండి?
ఈవిడెవరండి?
మాట్లాడరేమిటండి? ఎవరావిడ?
అసలు మీరెవరు?
నేను ఆయన భార్యని.
ఏంటి నా భర్తకి నువ్వు భార్యవా?
నీ భర్త? ఏయ్, సైట్ అయితే జోడు వేయించుకో, ఆయన నా భర్త.
ఇదిగో నా మొగుడిని పట్టుకుని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి.
నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా? మర్డర్ అయిపోతావు. ఆయన నా భర్త.
కాదు, ఆయన నా మొగుడు.
నా మొగుడు.
నా మొగుడు ఏయ్, నా మొగుడు నీ మొగుడు
కాదు, నా మొగుడు.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం సైడ్ ఉండు బాబు,
ఎలా అవుతాడే? ఫూల్.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
Side please.
నీ మొగుడైతే ప్రూఫ్ చూపించు.
ఈ సీన్ ఏదో నాకు పనికొచ్చేలాగుంది.
ఏది చూపించు, చూపించు.
కావాలంటే చూడు, నా మెళ్ళ మంగళసూత్రం కూడా కట్టారు.
అది నువ్వు కట్టుకొని ఉంటావు. ఆయన తాళి కట్టింది నాకు. ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన బాబును కూడా చూడు.
ఏమండి అది చెప్పేది నిజమా?
ఇదిగో, అది ఇది అన్నావంటే కత్తి పెట్టి తీసుకొని నరికేస్తాను.
ఏమండి అది అన్నేసి మాట్లాడుతుంటే మాట్లాడేమిటండి?
ఆయన నీ మొగుడైతేగా మాట్లాడడానికి.
ఆవిడే మా ఆవిడ.
ఆవిడే మీ ఆవిడ? మరి నేను?
నువ్వెవరు?
మీకు తెలీదా నేనెవరో?
ఎవరో తెలిస్తే ఎందుకు అడుగుతాను?
నిజంగా తెలీదా?
అంత స్పీడ్గా లోపలికి వెళ్ళిందేంటి? కొంప తీసి ఆత్మహత్య చేసుకోదు కదా.
నేనెవరో తెలియకపోతే నాతో కాపురం ఎలా చేశారు? బిడ్డను ఎలా కన్నారు? ఈ ఫోటోలు ఎలా దిగారు?
ఏమండి ఏమిటి అన్యాయం? దాన్ని పెళ్లి చేసుకుని బిడ్డను కానీ నన్ను రెండో పెళ్లి చేసుకుంటారా?
ఇదిగో నువ్వు మతుండి మాట్లాడుతున్నావా? నేను రెండో పెళ్లి చేసుకోవడం ఏంటి?
చేసుకోకపోతే ఆ ఫోటోస్ ఏమిటి?
ఆ ఫోటోలో ఉంది నేను కాదు.
ఏంటి ఈ ఫోటోల్లో ఉన్నది మీరు కాదా?
100% కాదు. ఆ వ్యక్తి వేరు, నేను వేరు. కావాలని చూడండి. మీ ఆయనకి కళ్ళజోడు లేదు, నాకుంది. మీ ఆయనకి చెవు పోగుంది, నాకు లేదు.
కళ్ళజోడు పెట్టుకుని చెవుపోగు తీసేసి ఉంటావు.
చెప్పుచ్చు కొడతాను మధ్యలో ఎంటర్ అయ్యావంటే. నాకు బై బర్త్ కళ్ళజోడు ఉంది, చెవు పోగు లేదు.
ఇన్ని అబద్ధాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి?
మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది. మీ భర్తను అలా ఉండొచ్చు,
అంటే డబల్ పోజా
అవ్వచ్చు.
అయితే మీరు నా భర్త కాదా?
నేను మీ భర్తను ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు.
ఆవిడ మొగుడు కాదు, ముందు నేను అన్యాయం అయిపోతాను. రండి. ఏవిడెవరండి బాబు, అడుగు పెట్టగానే ఇంత జరికిచ్చింది.
ఈ టైప్ లో జర్కులు వస్తాయని ఈ ఫ్లాట్స్ వద్దన్నది.
ఇప్పుడు మీరెవరు అందరికీ తెలిసిందిగా, ఇక మీదట ఏ గొడవలు రావు.
సరే ఉండు, నా బుర్ర హీట్ ఎక్కిపోయింది, స్నానం చేసి వస్తా. రే రామ్కోడి,
ఏంటి సార్, ఏమైనా గొడవ జరిగిందా?
Brief case.
చూసుకోండి.
ఏంటమ్మా, ఆయనే మీ ఆయన?
అవునండి.
మరి ఆయన కాదు, డ్యూయల్ రోల్ అంటున్నాడు.
అదే అర్థం కావటం లేదండి.
ఎక్స్క్యూజ్ మీ, ఏంటి అర్చన, ఫ్లాట్స్ వాళ్ళు ఏమైనా మీటింగ్ పెట్టారా?
మీటింగ్ కాదు బాబు, చిన్న షూటింగ్ జరిగి యాక్సిడెంట్ అయింది.
ఏంటది?
ఏమండి, మన ఎదురు ఫ్లాట్లోకి ఓ భార్యాభర్తలు వచ్చారు. ఆ భర్త అచ్చం మీలాగే ఉన్నాడండి. ఏంటలా చూస్తున్నారు? ఈయన మీ ఆయన కాదు, మా ఆయన.
నమస్కారం అండి.
అరే, కళ్ళజోడు పెడితే మా ఇలాగే ఉంటారు.
అవును, మీ వారన్నట్టు డ్యూయల్ రోల్. ఏమండి, నిజం తెలియక మిమ్మల్ని అనరాని మాటలన్నా సారీ.
పర్వాలేదులేండి, మీ ప్లేస్లో నేనున్నా అలాగే అనేదాన్ని.
ఓసారి మీ వారిని పిలవండి, మా వారిని చూపించి పరిచయం చేద్దాం.
అలాగే.
మీరు వెళ్ళకండి, నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తా.
ఓకే.
ప్రింట్ గుద్దినట్టు అచ్చు నారాయణ ఉన్నారే. Really it's a wonder. అవును నిజమే, మన ఇద్దరం కవలపిల్లం అంటే ఈజీగా నమ్మేస్తారు. <laughs> అవునండి, నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుగా ఉంది. రాముడు భీముడు, ఇంద్రుడు చంద్రుడు, హలో బ్రదర్ లాగా మన ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం. <laughs> అది సరేగానే మీరేం చేస్తున్నారు? నేను దోమలగూడ పోలీస్ స్టేషన్ లో సీఐగా పనిచేస్తున్నాను. ఇంతకీ మీరేం చేస్తున్నారు? అరే చాలా ఆశ్చర్యంగా ఉంది, నేను పోలీస్ డిపార్ట్మెంటే, మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పనిచేస్తున్నాను.
వీళ్ళిద్దరు రూపాలే కాదు, ఉద్యోగాలు కూడా కలిసే.
వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే
టిక్కెట్ లేకుండా హలో బ్రదర్ సినిమా చూసినట్టుగా ఉంది.
మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి. అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉందాం. అలాగేనండి, తప్పకుండా. అర్చన అర్చన అలాగే ఉన్నారు.
వాళ్ళే థ్రిల్లింగ్గా ఉంది కదండి.
బాగా అదిరిపోయేంత థ్రిల్లింగ్ గా ఉంది.
ఇందాకన్న మాటలకి మరోసారి సారీ చెప్తున్నాను.
భలేవరే, అవన్నీ మర్చిపోండి. ఇక నుంచి మరిద్దరం ఫ్రెండ్స్.
Thank you.
పద పద, ఉంటామండి.
Okay, bye.
హలో పబ్లిక్, ఇంకా నుంచున్నారండి? డబల్ పోజు సినిమా అయిపోయింది, పదండి పదండి.
మీరు కమల పిల్లలు కాదుగా, ఒకే పోలికలు ఎలా వచ్చాయండి?
నాకు ఆశ్చర్యంగానే ఉంది.
ఒకవేళ మీ నాన్నగారికి వాళ్ళ అమ్మగారికి ఏవైనా?
చిచి, మా నాన్న అటువంటి వాడు కాదు.
పోనీ వాళ్ళ నాన్నగారికి మీ అమ్మగారికి ఏదైనా?
ఇదిగో తిక్కుమాలిన లాజికల్ తీక టిఫిన్ ఏదైనా చేయి, ఆకలేస్తుంది.
2 నిమిషాలు చేస్తా, కూర్చోండి.
తొందరేం లేదు, లేట్గా లేటెస్ట్గా చేయి. ఇంతలో స్నానం చేసి వస్తా. రే చదువుకురా.
ఏమండి ఏరీనా?
వస్తున్నా.
ఇప్పుడేగా స్నానం చేసి వచ్చి ఆయనతో మాట్లాడారు, మళ్ళీ బాత్రూంలోకి ఎందుకు వెళ్ళారు?
అదే ట్యాప్ కట్టడం మర్చిపోయాను, కట్టేసి వస్తున్నాను. ఆఫీస్కి టైం అయింది, నువ్వన్నీ సర్దేసే. వస్తాను.
సాయంత్రం త్వరగా వచ్చేయండి.
అలాగే. ఏమో టిఫిన్ రెడీయా?
రెడీ, వేడిగా ఉన్నాయి. ఏమండి, బాబు జూకి వెళ్దాం అంటున్నాడండి.
ఏమా జూ చూస్తావా? 2ంటికల్లా రెడీగా ఉండండి, స్టేషన్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేస్తాను.
మళ్ళీ స్టేషన్కి వెళ్తారా? ఇప్పుడేగా వచ్చారు.
ఈ రోజు నుంచి 2 షిఫ్ట్లు చేయాలి, పని ఎక్కువైంది. హలో
హలో, నేనండి.
హలో అర్చన.
అర్చన? అర్చన ఎవరండి?
అర్చన అన్నది నిన్ను కాదు, ఇక్కడ మా స్టేషన్లో పంతులు గారు పూజ చేస్తుంటే అర్చన సరిగ్గా చేయమంటున్నాను. అవును, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశావు?
ఇంట్లో పరమ బోర్గా ఉందండి. ఎదురింటి అర్చనతో కాలక్షేపం చేద్దామంటే ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి జూకు వెళ్తోందట.
అవును, వాళ్ళు ఆయన చెప్పాడు.
మీకెలా తెలుసు? మనం వెళ్దామా?
ఈ రోజు వద్దు, రేపు ఎప్పుడైనా వెళ్దాం. ఈ పూట నాకు వేరే అపాయింట్మెంట్ ఉంది.
అంతేలేండి, మీకు నాకంటే అదే ఎక్కువైపోయింది.
అదా? అదెవరు?
అదే ఆ బోర్డు ఉద్యోగం. దానికోసం డే అండ్ నైట్ కష్టపడతారు, నా కోసం ఒక్క పూట కూడా కేటాయించలేరు.
అంటే
నాకేం చెప్పొద్దు, మర్యాదగా వస్తారా రారా?
నువ్వంత ఎఫెక్షన్తో అడుగుతుంటే రాకుండా ఎలా ఉంటాను, వస్తా.
అయితే ఓ పని చేయండి, నేను 3 గంటలకల్లా జూలో వెయిట్ చేస్తుంటాను, మీరు అట్నుంచటే డైరెక్ట్ గా వచ్చేయండి.
అలాగే.
ఏంటి సార్ మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా?
అవును, వీళ్ళిద్దరితో చస్తున్నాను.
అంటే దీన్ని బట్టి 2 టౌన్స్ అయినా కూడా 2 టౌన్స్ పెట్టకూడదు అనమాట.
నీతులొద్దు, సలహా చెప్పు. అరే ఝాన్సీ జూకి తీసుకెళ్ళమంటుంది, అర్చన జూకి తీసుకెళ్ళమంటుంది, నువ్వైతే ఎవరిని తీసుకెళ్తావు?
ఊరుకోండి సార్, మీ ఆవిడ నేను ఎలా తీసుకెళ్తాను?
రైట్, నిన్ను తీసుకెళ్ళమంటలేదు, ఈ ప్రాబ్లం నీకు వస్తే ఏం చేసేవాడని అడుగుతున్నాను.
నేనైతేనండి సోలోగా ఒక్కడే జూకెళ్ళిపోయి సింహం నోట్లో తలకాయ పెట్టి చచ్చిపోతానండి.
అంటే నన్ను చచ్చిపోమంటావా?
ఈసారి వద్దులేండి. ఓ పని చేయండి సార్, 1 టౌన్ గారు సాఫ్ట్ కాబట్టి ఆవిడ వదిలేసి 2 టౌన్ గారు ఫాస్ట్ కాబట్టి ఆవిడ తీసుకెళ్ళిపోండి.
అయితే నువ్వు పెద్దవాడికి ఫోన్ చేసి అయ్యగారు బయటికి వెళ్ళారు, రేపు తీసుకెళ్తారని చెప్పి కవర్ చేయి. నేను చిన్నవాడిని కవరేజ్ చేసుకుంటా.
Okay sir.
ఏంటండి ఎక్కడికి బయలుదేరారు?
అదే జూకి.
అయితే ఆటోలో వెళ్తానండి.
అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
సార్, వన్ టౌన్ ఫోన్ ఎవరు ఎత్తడం లేదు సార్. నమస్తే అమ్మా, మీరు ఇక్కడ?
నమస్తే. వన్ టౌన్ ఏంటి?
అది ఆఫీస్ పనిలే. నిన్ను ఇంటి దగ్గర ఉండమన్నానుగా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం లేదు, జూ ఇక్కడికి దగ్గర కదా, మీరు ఇక్కడి నుంచి ఇంటికి వచ్చి అక్కడి నుంచి జూకి వెళ్ళటం టైం వేస్ట్ కదా అని మేమే వచ్చేసాము.
మంచి పని చేశారమ్మా. మీ టైం సెన్స్ మన ఇండియన్ రైల్వేస్ కుంటే మనం అమెరికా కప్పించుండేవాళ్ళం.
పదండి.
అరే నమస్కారం అండి, మీరు జూకి వచ్చారా?
నమస్కారం. అవునండి, ఆయన వస్తానన్నారు.
వస్తానారా? బహుశా రారేమో అండి, ఏదో పని ఉందన్నారు ఇందాక.
వస్తానని రాకుండా ఎలా ఉంటారు?
నువ్వు ఉండవాయే.
నా మాట కాదనరు, తప్పకుండా వస్తారండి.
అయితే కాసేపు వెయిట్ చేద్దాం, అందరం కలిసే వెళ్ళొచ్చు.
ఇదిగో ఆవిడ మొగుడు కోసం ఆవిడ వెయిట్ చేస్తే వెయిట్ ఉంటుంది, మనం వెయిట్ చేస్తే ఏం బాగుంటుంది?
మీరు వెళ్ళండి, మేము వస్తాం.
సరే.
పద, ఉంటామండి.
ఛాన్సే లేదమ్మా.
మళ్ళీ అదే కూతాం.
ఈ ఒక్కసారి కొట్టకుండా నేను చెప్పేది విను. నీ మొగుడు గా ఝాన్సీ మొగుడు ఒక్కడే, ఇద్దర్లా?
కనిపిస్తున్నాను కదూ?
ఔ
మేమిద్దరం ఒక్కలా ఉంటే ఒకేలా కనిపించకుండా వేరేలా ఎలా కనిపిస్తాం?
లేలే, మీరిద్దరు కాదు ఒక్కరే.
కాదురా బాబు, చూడు మా ఆయనకి చెవి పోగుంది, వాళ్ళ ఆయనకి కళ్ళ జోడుంటుంది.
బొడ్డులో గడియారం ఉంటే మహాత్మా గాంధీ, లేకుంటే రాజీవ్ గాంధీ అంటావేం తల్లి?
రే, ఎక్కువగా మాట్లాడామంటే కళ్ళు రాలేలా కొడతాను.
నన్నేమైనా చేసుకో, నీది మాత్రం డబల్ యాక్షన్.
నీది ఓవర్ యాక్షన్.
ఇంకో పన్ను.
నేనండి ఝాన్సీని.
ఏంటి
ఫస్ట్ నైట్ అని రాత్రి అడ్రస్ లేకుండా పారిపోతారా? ఎంత బాధపడ్డానో తెలుసా?
డ్రెస్ లేకుండా పారిపోతే బాధపడాలి కానీ అడ్రస్ లేకుండా పోతే బాధపడటం ఎందుకు?
జోకు లేకండి, రాత్రంతా నిద్ర లేకుండా చేశారు.
నేనున్నా నిద్ర ఉండేది కాదు కదా.
ఆ మల్లెపూలైతే ఒకటే గొడవ, ఏడి మీ ఆయన ఇంకా రాడేంటి అని. అసలు ఎక్కడున్నారు?
అది ఆఫీస్లో ఉన్నాను.
అదేంటండి ఇంట్లోనే ఉండి ఆఫీస్లో ఉన్నానంటారు?
రాత్రి నైట్ డ్యూటీ వేస్తే ఎగ్గొట్టి నీ డ్యూటీ వేసుకున్నా. ఇంట్లో ఉన్నానని చెప్తే కొంప కొల్లేరు అవుతుంది.
అవతలెవరు?
వన్ టౌన్ నుంచి ఎస్పీ గారు. మీరు చెప్పండి సార్.
సారా? సారేమిటి కొత్తగా?
హోమ్ మినిస్టర్ గారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
సర్లేండి, ఇవాళైనా ఫస్ట్ నైట్ యోగా ఉందా?
ట్రై చేస్తాను.
ట్రై చేస్తారా?
మంచి టైం అది చూసుకోవాలి కదా.
ఈ రోజు కూడా ముహూర్తం బాగానే ఉందట, శాస్త్రి గారు చెప్పారు.
అంటే
ఏంటండి ఏదో ముహూర్తం అది అంటున్నారు?
అదే మా శోభనానికి.
అదేమిటి మీకు ఇంకా శోభనం కాలేదా?
కానివ్వలేదు.
ఎవరు?
మా ఆయనే. ఆయన అదో టైపు, శాస్త్రాలు ముహూర్తాలు అంటుంటారు.
అంతేనా? సెకండ్ ఛానల్ ఏదైనా ఓపెన్ చేశారా?
లేదండి, ఆయన అటువంటి వారు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే లేటెస్ట్ శ్రీరాముడు.
మగాళ్ళు పైకి అలాగే కనిపిస్తారండి.
ఇదిగో ఆవిడ పర్సనల్ మ్యాటర్స్ మనకెందుకు, ఏదో పని మీద వచ్చినట్టున్నారు, చూసి పంపించు.
మా ఇన్బాక్స్ పాడైంది, కాస్త మీదిస్తే.
ఓహో, ఇస్తాను, ఒక్క నిమిషం.
హలో హలో,
ఇదిగో రేపు పొద్దున 9 గంటలకల్లా కోర్టుకు వచ్చేయండి, నేను వస్తాను. మర్చిపోవద్దు.
Hello.
Okay. All lines are busy, please try after one day. PP గారితో నేను మాట్లాడతానులే.
ఏమండి, ఏమిటండి ఇది?
ఏమండి? ఏది?
లోకల్ కాల్ చేస్తే ట్రై ఆఫ్టర్ వన్ డే అని చెప్తున్నారు టెలిఫోన్ వాళ్ళు.
ఎవరు వాళ్ళు? వాళ్ళు అంతేలేండి, అదో ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య.
ఇదిగోండి.
Thanks అండి,
ఓకే.
ఉంటామండి,
మంచిదండి, వస్తాను.
చాలా మంచిది, వెళ్ళరండి.
ఓకే.
పిచ్చి పిల్ల, ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీగా ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టుంటాడు.
అంతేనంటావా?
అంతే, వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది.
అతనిది నా ఫేసే కదా.
చచ్చా, మీ ఫేస్కి ఆ వెధవ ఫేస్కి తేడా లేదు.
ఇదిగో మొగుడిని పట్టుకుని బెదవా గిదవా అనుకో, కళ్ళు పోతాయి.
నా కళ్ళెందుకు పోతాయి? నేనన్నది ఆవిడ మొగుణ్ణి.
మొగుడు ఎవరికైనా మొగుడే కదా.
అదేమిటి
అదంతే, వెళ్ళి టీ తీసురా.
ఇప్పుడే ఏమిటి? భోజనం వడ్డిస్తాను రండి, మీకు ఇష్టమైన గుత్తొక్కాయ వండాను.
సరే వడ్డించే, లాగిచ్చేస్తా. నమస్తే బాబు. నమస్తే.
దీని మొగుడు దాని ఫ్లాట్ లో దూరుతున్నాడేంటి?
గద్గదే మరి హలో బ్రదర్ స్టోరీ.
తంబి నువ్వా? స్టోరీ ఏంటి?
నీకు తెలియదా? వాడిద్దరు పెళ్ళాలకి జాయింట్ మొగుడు.
ఈ రోజన్నా మన శోభను
ఇంకో వారం వరకు వద్దంటున్నారు మా ఎస్పీ గారు.
వద్దంటానికి ఆయన ఎవరు?
ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు, అడిగితే చెప్పారు.
మీ వరుస చూస్తుంటే నాకు డౌట్గా ఉంది. ఏమండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరం గారి దగ్గరికి వెళ్ళండి.
చిచి చిచి చిచి, ఆయన పక్కా పక్కగా ఆల్ రైట్. నువ్వు అటువంటి భయాలేం పెట్టుకోవద్దు. 1 వీక్ ఆగు, నీ కోరిక తీర్చేస్తాను. కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే.
సరే రండి, మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను, భోంచెదురు గాని.
అదేంటి నువ్వు వంకాయ ఉండవా?
నువ్వు అంటున్నారు, ఇంకెవరైనా వండారా?
అదే మా హెడ్ గాడు వెడ్డింగ్ డే అని క్యారేజ్ తీసుకొచ్చాడు, అందులో వంకాయ ఉంది, అందుకని అలా అన్నాను.
అంటే తినొచ్చారా?
తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను.
అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు?
నువ్వు ఫీల్ అవుతావని.
మంచానికే గతిలేదు, కంచానికి లేకపోతే ఏ? లేవండి.
అదిగా ఝాన్సీ. హలో,
నేనండి అర్చన్ని. ఎక్కడున్నారు?
ఇక్కడే దగ్గరలో ఉన్నాను. ఏ?
ఆ కిర్లోస్కర్ గాడు మురారిగాడు కిటికీలోంచి తొంగి తొంగి చూస్తున్నారు. నాకేదో భయంగా ఉంది. మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి.
అలాగే వస్తున్నా.
మళ్ళీ ఎక్కడికి?
ఆఫీసులో ఏదో సంతకం పెట్టాలంట, ఇప్పుడే వచ్చేస్తా.
అమ్మో! అమ్మా! అమ్మో!
మీరా ఇక్కడేం చేస్తున్నారు?
అది డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం.
ఓహో అలాగా. ఓరేళ్ళప్ప, వీళ్ళు ఇక్కడే చచ్చారు. ఇప్పుడు ఏం చేయాలి?
మీరు ఆఫీస్కి వెళ్ళలేదా?
ఎగ్గొడదామని చూస్తున్నా.
అయితే రండి, టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తోంది, చూద్దాం.
అలాగా, బట్టలు మార్చుకుని వస్తా.
అబ్బా ఏ భయ్యా, వాణ్ణి చూడు.
డౌట్ లేదు, వాడే వీడు, వీడే వాడు, అటు షిఫ్ట్ అవుతున్నాడు.
అయితే లేటెందుకు, పుల్లెట్టేద్దాంరా.
అమ్మయ్యా వచ్చేసారా? వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మం ముందు మన గుమ్మం ముందు తిరుగుతున్నారేంటండి?
టైం బాగోక.
ఎవరికి?
వాళ్ళకే.
అవును, తలుపేసింది కదా, మీరెలా వచ్చారు?
ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారేమో.
ఎప్పుడైతే
ఆడా ఏడా ఏంట్రా, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా?
సీతారాములు లాంటి మా మధ్య పుల్లలే కాదు, శివధనుసు పెట్టినా విరిచేస్తాం.
రేయ్, మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది. ఇలాంటి వెధవల మాటలు నమ్మితే
ఎలా నమ్ముతానండి? మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలీదా? ఆ సన్నాసులు నిజం చెప్పినా నేను నమ్మను.
వైఫ్ అంటే నువ్వేనా వైఫ్? ఇదే మాట మీద ఫిక్స్ అయిపో.
ఏమండి ఏమండి ఏమండి? అరే మీరు ఇక్కడున్నారా?
లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా?
అలా ఎందుకు అనుకుంటాను? ఏం చేస్తున్నారు ఇక్కడ?
ప్రకృతిలో సిటీని చూస్తున్నాను.
అయితే ఉండండి, కుర్చీలు తెస్తాను, కూర్చుని కబుర్లు చెప్పుకుందాం.
ఓకే.
అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాణ్ణి చంపేసి జైలుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఝాన్సీని నేను పెళ్లి చేసుకోవచ్చు.
మెరుపు కలలా?
కాదు, చిన్ననాటి కలలు. నువ్వేమైనా చేసి వాడి గుట్టు రట్టు చేయాలి.
ఫాలోయింగ్.
అయ్యో లేమ్మా, అయ్యో తలకు దెబ్బ తగిలిందా?
నీకేమైనా దిమాగ్ ఖరాబ్ అయిందా? మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు, ఈడి బాబుని.
చా, మాకు తెలుతా మరి. వారి పిచ్చిన తంబి, దానికే ఈ లీడ్ సీను.
అరే సీనేందో చక్కగా చెప్పువా.
ఈ సీన్లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు. పద. దండాలు తల్లే,
దండాలు తల్లే,
మీరు
కొండ దొరలం, ముందు కాలన్ని ముందు పెడతాం.
కోయదొరలం, నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం.
నాకిటువంటి జోస్యాల మీద నమ్మకం లేదు, వెళ్ళండి.
కోప్పడకు జన్సమ్మ,
నా పేరు మీకెలా తెలుసు?
కొండదేవత పలుకు,
నీ అబ్బ పేరు శివరాం,
నీ పెనిమిటి పోలీస్ ఆఫీసరు.
మనువైనా సుఖం లేని బతుకు నీది.
అవును నిజమే, లోపలికి రండి.
ఒక పాలి చెయ్యి చూపించు తల్లె. బబిలేచకాలం బబ్బాలం భజగోవిందం సీతాకాలం సలివేంద్రం భద్రాచలం
గుడిగోపురం.
గీతలు బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టావే తల్లె.
వివరంగా చెప్పండి.
మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి, కానీ తొలిరేయి అంటే
తుర్రో తుర్రు
అవును నిజమే, తొర్రో తొర్రు. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి.
తుర్రో తుర్రు తుర్రు. అమ్మోరు బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని 3 దినాలు కూకో. నాలుగో రేయే నీ తొలి రేయవుతాది. నెల తిరగకుండానే నువ్వు నెల తప్పుతావే తల్లే.
కొండదేవరాన ఆ 3 దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే. కాదని పోతే కాటికే పోతాడు.
నా ప్రాణం పోయినా ఆయన బయటికి పోనివ్వను. కాకపోతే మరి ఆయన బాత్రూమ్కి అది వెళ్ళాలంటే
ఆపేనవర్ అంటే అర్ధగంట ఎల్లచ్చు. అంతకు మించి ఎక్కువసేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపు తాడు కటక్ పుట్టు.
లేదు, మీరు చెప్పినట్టు 3 రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని.
హలో,
నేనండి అర్చన్ని. బాబు పడిపోయాడు, తలకు దెబ్బ తగిలింది, 4 కుట్లు పడ్డాయి.
బాగా తగిలిందా?
ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. మీరు వెంటనే బయలుదేరండి.
అలాగే, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను. కోటి, ఇంటికి వెళ్తున్నాను, అవసరమైతే ఫోన్ చేయి.
అలాగే సార్.
ఏమండి, మీరు క్షేమంగానే ఉన్నారు కదా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది.
ఝాన్సీ, ఇదిగో ఆ అద్దుడు కార్యక్రమం తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు కూడా ఇంటికి రండి.
దేనికి?
మీకు ప్రాణగండ ఉందట, బయటికి వెళ్తే ప్రమాదం అంట.
ఎవరు చెప్పారు?
కోహిదారులు.
ఏడ్చారు, డబ్బులు గుంజడానికి వాళ్ళు అలాగే చెప్తారు.
లేదండి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. 3 రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గండం గడిచి మన శోభన కూడా అయిపోతుందట.
ఇదిగో అలాంటివి నమ్మకూడదు.
ముందు నేను నమ్మలేదండి, కానీ వాళ్ళు అన్ని నిజాలే చెప్పారు.
అది కాదు,
మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు, ఇక ముందు అడగను కూడా. ఈ ఒక్కసారికి నా మాట వినండి. రండి.
మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా. ఇక ఇది 3 రోజులు ఈయన్ని చచ్చిన ఇడిచిపెట్టదు. మనం ఊహించినట్టు ఈడే గనక ఒక్కడే అయితే ఇక ఈడు ఆ చిన్న గడప ఎక్కలేడు తక్కలేడు.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చారు.
డాడీ కాదమ్మా, అంకుల్.
సారీ అండి,
బాబుకి ఎలా ఉందండి?
పర్వాలేదండి.
దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది.
బాబుకు బాగలేదని మీకెలా తెలుసు?
అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట, ఆయన నాతో చెప్పారు.
వెంటనే వచ్చేస్తున్నారు, ఇంకా రాలేదు. ఎక్కడున్నారండి ఆయన?
ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు, ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు. మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి.
అలాగే.
రండి.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుందిలే.
మీరా? రండి.
బాబుకి ఎలా ఉందండి?
జ్వరం బాగా ఎక్కువైంది. ఆయన ఒకటే కలవరిస్తున్నాడు. ఆఫీస్కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నమే వెళ్ళిపోయారట. ఎక్కడికెళ్లారో ఏమిటోనని నాకు చాలా భయంగా ఉందండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేను వెళ్ళి ఆయన పంపిస్తాను.
Thanks అండి.
వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగోనట్టు అంత కంగారు పడుతున్నారేంటి?
బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా, నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి.
మీరు బయటికి వెళ్తారండి, గండు అని చెప్పారుగా.
బాబుకి ఏదైనా అయితే?
మీకేదైనా అయితే?
నాకేం కాదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.